మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దావర పడ్డయోయి నా మరిది లావు దావర పడ్డయోయి. ఆ ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దావర పడ్డయోయి నా మరిది లావు దావర పడ్డయోయి.
మన మల్లె తోటకు నిల్లు గట్టవోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. పర్వే ఇక మన మల్లె తోటకు నిల్లు గట్టవోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, నిండుకున్నాయి మల్లెలమ్మ. అన్ని గీతాలు
యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గిత్తులు పడ్డయోయి. వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గిత్తులు పడ్డయోయి.
ఈ రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ. ఆ రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ. నీలాంటి రేవుల్లో నిలుసున్నావో నీకెన్ని నెల్లాయేనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయేనమ్మా.
ఆ ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి నా మరిది గంట తొమ్మిది గడియలోయి. ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గంట తొమ్మిది గడియలోయి నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణులా పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
సూర్యజనముంది చంద్రజనముంది నవలోకలేటి సారంగుడని పిలవారమ్మ పదినమ్మ సారంగుడని పిలవారమ్మ పదినమ్మ సారంగుడని పిలవారమ్మ పదినమ్మ సారంగుడని పిలవారమ్మ.
పదినమ్మ సారంగుడని పిలవారమ్మా. భార్య భర్తలు సంబరపడుకుంటే ఏనాడు భవనాల ముందడికి వస్తున్నారు. భార్య భర్తలు భవనాల ముందడికి వచ్చారు. అప్పుడు ఆ తల్లి చూడు దాసోళ్ళ వెళ్తారా అని, అమ్మా దాసి, నీ బాధ్యత కవిలిచ్చిన కయ్య పంచినట్టుంటాది.
మైకి మింగినా
దేవుడు అందరు ఒక రకంగా పెడతాడానవ్వా, నిన్ను పెట్టి తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను
ఓ గుల్లె గుల్లె దేవుని గుల్లె గుల్యాను.
గుల్లె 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 గుల్లె.
ఆ దేవుని గుల్లె మన్ను అయ్యా ఈ కాళ్ళరెక్కలన్నీ కర్య పెట్టికి ముఖం నిర్రగ పెట్టద్దా?
ఓ పోరి నాలుగు కర్ర పెట్టి ముఖం ఎర్ర పెడితే కోతి రూపం అంటారు కాదే, కోతి కోతి అంటారు.
ఓ ఓహో కోతి రూపం అంటారా అన్న?
అన్నా అన్నాను కాదే, నేను బావను.
అయ్యో నీ తాడు తెంపుతో చెల్లెలు పట్టుకొని కట్టడం అయితే నీ తాడు తెంప
ఆహా ఏ మనకు రెండు వరుసలు చీకవడంగన మరదలు, తెల్లారంగన అక్కవు.
అంతేనా?
ఆ
ఓ నీ వరుసగా అగ్గిదాలుగా పెడతా గారా, ఇసోటి వరుస చేయమంటే కాలం గిట్ల అవుతుంది అని రేట్లు డౌన్ అవుతాయి, పండిన పంటకు రేట్లు లేవు, గిట్ల ఊళ్ళ పొడి తిరుగుడు అవుతుంది. కానీ అమ్మా తెలుసాని ఆ చెల్లె రంజరాని
ఓ
పిల్ల శృంగారం లేకుండా పిలుపన శృంగారం అన్నట.
లంచరాని లంచరాని
ఏం లంజరాని లంజరాని పాడు, నా పేరు లంజరాని, నా పేరు సంధ్యారాణి అంటారు.
తెల్లరంజరాని.
అయ్యో గదే సెల్లే సంధ్యరాణి అని పిలవబోతేనే లంజరాని అసలు ఏం చేస్తాను సెల్లే?
అంటే ఇంటనక బెండు పెట్టుకుంటానా లంజవాడు ఒక్క ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి.
అయ్యో బెండన్న పెట్టుకుంటావా నీ బెండు పాడువాడా? ఆ ఏమర్థం నీ అర్థానికి అగ్గిదాలుగా పెట్టా?
అట్లా కాదే, ఎండాకాలం తినం కేసీఆర్ నల్ల పాడ సన్నగా రాసి కొంచెం హెల్ప్ చేసిన,
ఆ ఎండాకాలం హెల్ప్ చేసుకుంటివి.
ఎండాకాలం హెల్ప్ చేసిన హెల్ప్ చేస్తే ఇక అప్పుడు ఎన్ని ఎన్ని పడతాయి అన్ని పడతాయి నీళ్ళు ఇప్పుడు పడతాయి.
అప్పుడు బాగానే ఇప్పుడు పట్టాయి, ఇప్పుడు రెండు బిందెలు అయితే వాళ్ళు ఇద్దరేనా ఇద్దరి.
ఇప్పుడు నాలుగు బిందెలు అయితే సరిపోతాయి.
ఆ
ఇక నాలుగు బిందెలు పట్టుకుని దాన్ని ఇడిచిపెడితే ఏమున్నది కదా, భయ భయం వస్తుంది. ఇక మందిలో వినికిపోతాను నీళ్ళు.
ఆ
మందిలో వినిపోతే ఏందేముండా మీ ఇంట్లో మీ నీళ్ళు మా ఇంట్లోకి వస్తాయి, గింత బురద అవుతా అదే మాకిలి
ఆ జాలారంతా మా ఇంటి ముందరికి వస్తా.
చూస్తా
దారమంతా మా ఇంటి ముందర కత్తాను వెళ్ళి పెడతారు.
తెల్లారి సంక్రాంతి పండుగ గీ నీళ్ళు మా ఇంటి ముందరికి ఎందుకు వస్తాయి?
మేము ముగ్గెట్లు వేసుకోవాలని బాధపడతా అంటే ఇక ఏం చేయాలి మరి, లొల్లి ఎందుకు పంచాలి ఎందుకంటే మొన్న పయ్యాల మా కంకులు కొంటి కానీ ఉడకబెట్టుకుని బుక్కినాం. మన వారంతా చెక్క పిల్లలు నెట్టి ఇన్ని పొయ్యిలో పెట్టుకుంటాం అనుకున్నాం. ఓ బిండు నానబెట్టి బిర్రగా బిగిస్తారా,
అదే పెట్టుకుంటూ సాయంత్రం పెట్టుకుని ఉంటే నేను మంది చూసిరా చెల్లె.
ఆ రేవు రావద్దా అది?
ఆ చెల్లె నీకేమన్నా రంగున్నదా అని
ఊరు అందు పెట్టుకుని ఏం సంపాదించినాం?
అట్లాగా చెల్లె మన దొర దొరసాని దేవాన దేవతల పూజలకు వాయిరి ఇప్పటికి ఆరు నెలల పొద్దు కాబట్టి నీకేమన్నా రంగున్నదా అంట నాకు అట్లా.
అట్లా వాళ్ళు బియ్యం పట్టించిపోయారు.
ఆ ఆ ఆ ఆ
పట్టించిన బియ్యం ఉన్నాయి, కొట్టించిన కారపొడి ఉన్నది, విసిరిన పప్పు ఉన్నది. ఇంటి ముందర బెండ చెట్లు వంకాయ చెట్లు పెట్టిర్రు, ఇంటికి ఇరవై గుంటల కందేసిర్రు.
ఆ
సన్నగా తింటాను కంది చెల్లను ఉన్నావు పోతాను. మనకేం రంగే
నీ పోకడ పాడవాడ చెల్లె, వాళ్ళందరూ చూస్తే నువ్వు అతికనే కావచ్చు.
ఓ మనకేం రంది చెప్పు.
ఆ చెల్లె ఇట్రా నువ్వు ఇట్లా కాడ చూడు.
ఏంది అందుకని రానేస్తారు కాదే, ఎవరి దాకా తిన్నాం కానీ ఇక తిననీయరు మళ్ళా
అట్లా వచ్చే వాళ్ళు వాళ్ళేనా చెల్లె?
వాళ్ళు వాళ్ళే.
పట్టుకో పట్టుకో మంగళోని పట్టుకో.
నేనా మంగళోడు పట్టుకున్న సాగలోడు ఊరుకుంటాడు.
ఊకోడు.
సాగలోడు మంగళోడు కలిసి పొలం మునా వట్టిరట. పొలం మునా వట్టి మంచిగా మెత్త దున్నుకొని నాటేసుకున్న వాళ్ళు పొలం కాడికి పోన్నా.
పోవాలి.
ఏ సాకలోడే పోతాడని మంగళోడు కొరగవేయండి పదిహేను రోజుల దాకా.
ఆ
ఏ మంగళోడే పోతాడు పొలం కాడ కానీ సాకలోడు ఉతకవేయండి పదిహేను రోజుల దాకా.
ఆ
నడవాళ్ళ పొలం ఎండిపోయింది నావా. అందుకే సాకల మంగళ పొత్తు ఇంటికి రా ఇత్తన్నారే అవ్వా.
ఓక సాకలను ఒకరు పట్టుకోరి, మంగళను ఒకరు పట్టుకోరి.
ఓ
ఇక మంగళారతి మీ మిండెడు పట్టుకుంటాడు.
అవ్వని బాన్సనే అవ్వో.
మా మొఖం ఎట్లున్నది బిడ్డ, మాకు మిండెడు దొరుకుతారా? దీని ముఖం ఎర్రగలేదా, నా ముఖం ఎర్రగలేదా, మిండెడు ఎట్లా దొరుకుతారా?
ఆ
మీకు మిండెడు దొరకాలంటే ఐదు శుక్రవారాలు ఒక్క పొద్దు పట్టు దొరుకుతాడు, అయినా దొరుకుతాడు పోరి.
ఆ
మాకు ఇరవై ఐదు శుక్రవారాలు ఒక్కపోతే బయట మాకు మిండెడు దొరకడు. నా
అవ్వా
ఆ కళ మా దగ్గర లేదమ్మా.
ఓ
పోదాపా.
అవ్వాని దొరక ఇళ్ళ కలిసి యానాడేవాన్నంటినా తిరుపతిని, నిన్నాడేవాన్నంటినా తిరుపతి, ఆనాడేవాన్నంటినా తిరుపతిని, నిన్నాడేవాన్నంటినా తిరుపతి. మా ఇంటికి నువ్వు వచ్చి మా ఊళ్ళో నువ్వు అప్పించి మనం ఆడుకుందాం అంటే యా మల్లేడి కల్లరో తిరుపతి, నా ఊళ్ళో ఒక పిల్లరో తిరుపతి. ఆ మల్లేడి కల్లరో తిరుపతి, నా ఊళ్ళో ఒక పిల్లరో తిరుపతి.
తిరుపతి
ఏ తోవా నత్తవా తిరుపతి నువ్వు ఏ దారి
ఏ దారి నత్తవో తిరుపతి, తిరుపతి ఏ దారి నత్తవో తిరుపతి,
ప్రేమ గుర్తులు ఇస్తావా తిరుపతి, పోతే బతకరా తిరుపతి.
తిరుపతి నువ్వు లేకపోతే తిరుపతి నువ్వు లేకపోతే బతకరా తిరుపతి,
మన ప్రేమ గుర్తులు ఇస్తావా తిరుపతి, నువ్వు లేకపోతే బతకరా తిరుపతి.
లేకపోతే బతకరా తిరుపతి.
నువ్వు
ఇక ఏ బాట కత్తవా తిరుపతి, నువ్వు ఏ తవ్వ కత్తవా తిరుపతి, ఏ బాట కత్తవా తిరుపతి, ఏ తవ్వ కత్తవా తిరుపతి. నువ్వు అంటే నాకు పిచ్చి, మా ఇంటికి నువ్వు వచ్చి మనం ఆడుకున్నావు
అంటే
మళ్ళీ ఏటి కల్లరో తిరుపతి, నా ఒళ్ళ ఒక్క పిల్లరో తిరుపతి, కల్లరో తిరుపతి, నా ఒళ్ళ ఒక్క పిల్లరో తిరుపతి, మళ్ళీ ఏటి కల్లరో
నా ఒళ్ళొక పిల్లరా తిరుపతి, తిరుపతి నా ఒళ్ళొక పిల్లరా తిరుపతి.
చెంబుతోడు ఉదకాలు చేతుల మంగళారతి పట్టుకొని డబా డబా దొరసాని వేటికి చేరవా.
ఆ కుడి పాదం అడిగిన కుడి గుళ్ళు దువ్వి, ఎడ పాదం అడిగి ఎడగుళ్ళు దువ్వేనమ్మా. అవ్వా దొరసాని గా బువ్వ తినకాలు చెప్పని కలవ లోపల పెట్టి ఇల్లు రెండవ్వా నీ బాంచను.
ఓ ఓముండా కాలు పోదింటా ఎక్కడన్నా
ఆ అట్లా కదవ్వా, గా కుడి పాదం తీసి చెప్పని కలవ లోపల పెట్టి ఇల్లు రెండు ఎర్రవచ్చని పొల్ల వాటి అడవిలోకి రావంగా కామును మూగును అని ఆశపడవచ్చు. తుమ్మ దూసుకురావా చెప్పని ఇల్లు రెండు నీ బాంచను నీ కాలు ఇల్లు ఇల్లు రెండవ్వా ఇల్లు నీళ్లు పోగా నీళ్ళల్లో పోగా
చెప్పన నీళ్లు రెండు అన్న ఇల్లు
పోగా మునిగే పోదు.
పోంగ మునిగే
దాసి
ఓ
నేను నిలదప్పిన్నే.
ఏంది నెల తప్పినావు? ఏడాదికి పన్నెండు నెలలవ్వా. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవా? ఆ నెల ఈ నెల నెలకు నెలే తప్పినవా నవ్వా?
అయ్యో గానెల కాదే,
ఏ నెలనవ్వా?
ఇంకెట్లా నువ్వు అర్థం చేసుకుంటావమ్మా? అట్లా కాదమ్మా దాసి, నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
ఇగెట్లనవ్వా? ఓ అయ్యో మంతు మిస్ అంటే ఏంటిదవ్వా? నాకు తెలియ పాడువాడా?
అంటే ప్రెగ్నెన్సీకున్నా అన్నట్టు గట్ల.
ఓహో పెగ్గేసుకుంటావు.
గాడలు కల్లా అవుతారు ఎక్కడన్నా?
ఏంది ఆడలు కళ్ళు తాగుతారంటనవా? ఆడలు తాగ ముందుకు ఐదు రూపాయల పాసరు కూడా అమ్ముండే. ఇప్పుడు ఏమంటే ఆడలు తాగుడుకు అలవాటు అయినరు. ఐదు రూపాయలకు పావుసరు ఉన్న కుటుంబం పోయి నూట ఇరవై రూపాయలు అయింది. ఒక్కొక్క కోటరకు అప్పుడు అరవై డెబ్బై రూపాయలు ఉండే, ఇప్పుడు రెండు వందల యాభై ఒక్కొక్క కోటర్ అయిందవ్వా. ఈ ఆడలు అంబారు బుక్కన అప్పుడు ఒక్కొక్క అంబారు ప్యాకెట్కి మూడు రూపాయలు ఐదు రూపాయలే ఉండే. ఈ ఆడోళ్ళు ఏమంటే అంబారుకి అలవాటుకు అయ్యిర్రు. ఈ ఒక్కొక్క అంబరు మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు అయింది. ఆ ఇప్పుడు ఇరవై రూపాయలు దొరుకుతుంది. కానీ ఏమన్నా పత్తెర వేయర్రు అనుకో, ఇక సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్ కనబడుతుందమ్మా పాడవాడ.
ఇక ఏమన్నా అంటే చాలు గింత బూస్ట్ పెట్టకపోతుంది, గింత బూస్ట్ పెట్టకపోతే అని సాయంలో దిగిర్రు. ఏ పత్తి చేను సాంబార్ ప్యాకెట్ల కాదమ్మా పాడవాడా
లేడీస్ అంతా అంబర్ పేరు మార్చి పెట్టుకున్నారా? వెరైటీ వెరైటీ బూస్టర్ పెట్టుకున్నారా?
మార్చి పెట్టుకున్నారవ్వా, బూస్ట్ అని పెట్టుకున్నారు, సాయంలోకి దిగిర్రు, బాగా లేటెస్ట్ అయిపోయారవ్వా.
అంతేనా? మరి నువ్వే పడి తింటున్నావు అంబర్?
ఓ నీ అంబార్ పాడు అప్పుడు మావాడు బాగా గింత అలవాటు చేసింది. కానీ ఇక ఆయన చచ్చిపోయిన కాంచాలు అంతా మర్చిపోయినా, ఇక ముక్కుతలేదు, అన్ని మర్చిపోయారు. ఇక ఇక అన్ని మర్చిపోయినావా
ప్రపంచం మీద అన్ని
అన్ని అంటే నేను ఒక అంబర్ అన్నా, అంబ అంబరు అన్నా.
కదా అన్ని.
అన్ని అంటే అన్ని అంటే ఏంటి ఏంటి?
అయ్యో బోళ్ళు నా ఒక్కడే కంచమా, నా ఆడ కడుక్కున్నాడా వారేసుకుంటారా ఏమున్నదయ్యా. ఇక ఇంట్లో మంది ఉంటున్నావు, అన్ని తోమాలి, మంది పెట్టాలి, అది రంది ఉండే. ఇక నా ఆ తిప్పలు ఉండే.
నాలుగు తీరుల కూరలు వండాలని తిప్పాలా,
ఇప్పుడు ఏందమ్మా ఇక నా నేను ఒక్కదా నేనైతే
ఏదేసుకున్నా వెళ్ళాడుతుంది.
ఏ చెప్పలేదు.
ఏ తిప్పలు లేదు. ఇక ఎన్న తిన్నా తింటానా, తింటే తింటానా, పంట అంటానా. ఇక నాది ఒక్కడే కంచం కడిగాడ వారేసుకుంటే ఎప్పుడో దబ్బన కాపుకోమాటప్పుడు
నల్గొండ వచ్చి ఉంచుకుంటే వీడు ఆడైనా వీడు.
ఎవరు అన్నారు సడా. ఇక నా వాళ్ళు వచ్చినాక వీళ్ళు ఉంచుకున్నా, ఆ వీళ్ళు ఉంచుకున్నారు, వీళ్ళు రెండు గంటలు కనబడతలేవు. ఎటు వేరే దాన్ని తీసుకోపోతాడు ఈ పాడు కావు.
అయితే పడ్డావు
ఆ వాణి చేసుకుంటే నాకే సుఖం ఉన్నదమ్మా.
మదన సుందారి మదన సుందారి నేనొచ్చి నెలలాయే నెలలో కలగంటి మదన సుందారి మదన సుందారి మదన సుందారి నేనొచ్చి నెలలాయే నెలలో కలగంటి మదన సుందారి
మెల్లగా మెల్లగా నవ్వండి బాగా మెల్లగా
మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు గడవట్టేనే మదన సుందారి
మెల్లగా మెల్లగా నవ్వండి బాగా.
మదన
అయ్యో మెల్లగా నవ్వ మెల్లగా. నిన్నెత్తుకపోరు నిన్నెత్తుకపోతారా, నీ మొల్లారం వస్తారా, నీలావు నరుకుతారా, నిన్ను దొంగలు పడతారా. గుయ్యలు సుభాష్ కాదు. నీ తాడు చెప్తే నా సొంటి అక్కలు లేరు, నా సొంటి అక్కలు లేరు
ఏ ఆగా అరే కుక్క మురిగినట్టేనా?
కాదు, నా సొంటి అక్కలు
పాపం పడ్డ ఇవర బంట పడ్డ ఎందుకు వచ్చింది అక్కడికి వెళ్ళి?
కాదు
ఏదో పడ్డ అని ఉరికొచ్చి లావచ్చాను కాలుకు మొత్తుకున్నాను మొత్తుకుంటాను.
నా అసలు ఎక్కలేరు.
కాదు. మరి నేను అడ్డం అడ్డ కావచ్చు. ఆ అత్తే మరి పడితో చేయి పట్టాలి, లేవట్టాలి. కానీ ఏడబడతావురా?
నా అసలు ఎక్కలేరు, నా అసలు చెల్లెలు లేరా, నా అసలు పెళ్ళం లేరా?
నా సొంటి అక్కలు లేరా, నా సొంటి చెల్లెలు లేరు, నా సొంటి పెళ్ళం అనుకుంటున్నా.
లేకనే పడతాడు వాడు.
నీ తాడు
ఇక నీ అటువంటి పిల్లవు నాకెందుకు? నువ్వు కర్రగానేనా నేను కర్రగానేనా? మన వచ్చే పోరగాళ్ళు ఇంకా చెడ కర్రగా ఉడతారే నాకు.
మగ పోరగాళ్ళు పుడితే ఏ బస్ స్టాండ్ లో నేను బజ్జీలు అమ్ముకొని బతుకుతారు, కానీ ఆడపిల్లలు పుడితే ఎర్రగున్న పోరగాళ్ళకే నలభై లక్షలు యాభై లక్షలు అంటారు. మన పోరగాళ్ళ దీపం పెట్టి బాయిలు వేసుకోవాలి. ఇక కోటి రూపాయలు ఇచ్చిన ఎవడు వేసుకోడు.
నువ్వు గట్ల బాధపడతావా? నేనున్న గర్భసంచి తీసేసుకున్నా కానీ ఇక నాకు పోరాలు ఉన్న గర్భ
పిల్లలన్నీ ఎర్రగా ఉండాలి, మొగడన్ని ఎర్రగా ఉండాలి, ఒకరు కాకుంటే ఒకరు ఎర్రగా పుడతారు పోరగాళ్ళు.
ఇక పోరాలు ఉంటే నేను గర్భసంచి తీసుకున్నా కానీ
మదన సుందారి మదన సుందారి నిన్న మొన్నటోలే నేను లేకపోతే మదన సుందారి
అమ్మా మదన
మదన సుందారి నీళ్ళన్న మెరిసేటి నీళ్ళ చూసో మదన సుందారి మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి
మదన సుందారి కూరల మీద నాకు బుద్ధి పుట్టే అమ్మా మదన సుందారి మదన సుందారి మందమామిడి పళ్ళు కొనిపెట్టవమ్మా మదన సుందారి. అమ్మా మదన సుందారి మదన సుందారి మెట్ల వీధికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి. మదన
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్లాయ మెల్లంగా నడతా మదన సుందారి.
మెల్లగా అమ్మా మదన సుందారి మదన సుందారి పొట్ట వీధి కొంగు పొందంగా దదరో మదన సుందారి. మహా మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో మదన సుందారి.
ఆయన దాసి మైదాకు ముద్దలు మింగుమంటారు. గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్ల తెల్లగా ఎర్ర ఉడతారవ్వా.
ఆయన గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు మింగుతే పుట్టవే పిల్లలు తెల్లగా ఎర్ర ఉడతారు అన్నావు. కానీ మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ దినవత్తు గింత చెడకర్రీ ఎందుకు పుట్టినావు? అటువంటి గుజ్జేలు పిల్లలు ఎందుకు పుట్టినవమ్మా?
మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ ఆ బొక్కులు పొంద పురులు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకోని తిన్నదాట, గా రాగడి బిడ్డలు తిన్నదాట, గా శిలనాథ కర్రియగా పుట్టిందమ్మా. ఆయన మరి మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వ నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను పడంగానే అదే నెలలో మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నేను గిట్ల వచ్చిందట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు మిఠాయి
బొమ్మాయి మిఠాయిల దిక్కు వల్ల ముండ బూరు మిఠాయి కాదు.
ఆ గదేనవ్వా, నువ్వు అన్నట్టు నేనన్నానవ్వా. రామ రామ రఘురామ దేవా
అమ్మ రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా అంటే తల్లికి గడియాలే గడిసేనా,
ఏ
రేపేమో మా పాయే మాపేమో రేపాయే. రామ రామ రఘురామ దేవా రామ రామ అంటే ఆ తల్లికి గుంట తొమ్మిది గడియల గర్భవతి, దుబురు దుబురు ఎండిగల దువ్వరాదు ముడవరాదు సుకృత బల్ల సిగముడు సింగి మెడలోపల మాంగళ్యం బారణ లాయనమ్మా. అమ్మమ్మ ఎదలేను ఓయమ్మ తలలేను
మెల్లగా మెల్లగా ఏందవ్వా
కొండలోనే నొప్పులచ్చినే.
హవో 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 నీ బాంచనవ్వా హవలల్లా నీ బాంచనుల్లా హవా లంచే అద్దో
తలడిస్తాను బాగా దాసి దొరసాని నువ్వంటే ఆయన బాగా తలడిస్తాను.
అద్దులే. ఒకరు కట్టవులుంటే నాకు పాడవాడా అంత ఎట్లెట్లా అవుతుంది అయ్యా.
ఆ దొరసాని కొడుకునో బిడ్డనో కంటది మరి నువ్వు అంటావా?
అమ్మో నాకు భయం అవుతుంది కాదు, కనుడంటేనే భయం అవుతుంది.
కానుడు అంటేనే
అమ్మమ్మ రాములో నేనేమి సేనో శివ దేవుడా నేనెందువో మాయమ్మ.
కొండలోనే నొప్పులచ్చినే దెబ్బలోనే లేలిపాయే.
మాయమ్మ దేవుడా.
అమ్మా కౌరల్లి మల్లన్న దేవా, నాకు కొడుకు ఉడితే పేరు పెడతా.
నీ బాంచను దేవుడా, కోరేలు దేవుడా, ఐదో దేవుడా,
రేణుక ఎల్లమ్మ తల్లి, నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా.
తల్లి నీ బాంచను తల్లి, నీ బాంచను నీ వారలతో తల్లి, పొలవ తల్లి నీ బాంచను.
చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూసుండారే బొమ్మ,
ఆ ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా, భయపడకు, అస్సలే భయపడకు. నేను ఈయనే ఉన్నా కాదు, నువ్వెందుకు భయపడుతున్నావు?
కాని పెంచిన తల్లులారా నా కష్టాలు గడ తీర్చరమ్మ మాయమ్మ. దేవుడు రాముల దాసుగా దేవతల మొక్కే
మొక్కుతన్నావా మొక్కుతన్నా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాళ్ళు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే గా డోర్ కొట్టిన పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ నీ కాళ్ళు మొక్కుతిగా.
దానేది
మరి మరి నేను నీకు చెల్లెలైతే కాదురా
తెల్లరగా సెలవు వరద మరదం అనుకో.
నేనా? అయ్యో నీ తాడి తెంపుతారో, నిన్నెత్తుకపోర్రో, నిన్ను కట్టుకపోర్రో, నీ నావు నరకరో, నిన్ను దొంగలు కొడవరో, నిన్ను వండబెట్టి పాలు పోయరో, ఆ నీ కోరిక సున్న వేస్తారో పాడు వండి పెట్టు నాకు అసలే రాదురా.
ఏం పని లేదు వండి పెట్టుడే నేను నేర్పరా.
నువ్వు నేర్పుతావు, నువ్వే నన్ను నేర్పుతావురా మూతకల్లా పాడుకోవు, నువ్వే నన్ను నేర్పుతావురా. నీ పిల్లలకి పోయినా కానీ నువ్వు పోయేవాడు ఇంటికాడ. అమ్మా రాములా నేనేమి సేదో శివ శివ దేవుడా నేనెందు మాయమ్మ. దేవుడా నీ బాగా నీ కాలు మొక్కుతాను, తల్లి పిల్ల చల్లగా ఉండాలి.
అమ్మ రాములో నేనేమి సేతో.
శివ శివ దేవుడా నేనెందు మాయమ్మ.
ఓ దేవుడు రాముల దాసి దేవతల మొక్కే.
మొక్కుతన్నావా మొక్కుతన్నా బిడారు మైసావ తల్లి ఉప్పలవ తల్లి నీ బాంచ నీ కాలు మొక్కుతా. కొమురేలు దేవుడా కోని కోస్తా, ఐలోని దేవుడా యాటను కోస్తా, సమవసరవ తల్లి నీ గద్దె పెద్ద పట్నం వేస్తా, రాసుడా నీ గల్తా మరి దున్నపోతుగా చేసేస్తా తండ్రి నీ బాంచ. నీ గుడిలో
లంగముండా తిరమర్ర భాష కోరేలు ఏ కోరేలు దేని కోని పోతావు, ఐలేని దేవుని కాడును పోతావు, సమాసారావు పెద్ద పట్ల అయితే దుర్రపోతున్నా తిరమర్ర భాష లంగముండి ఎట్లా?
ఓ గుడిలో అట్టగా చెల్లె ఇగో ఇగురవాన్ని ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. ఎందుకంటున్నావా చెల్లె, మన కోరేలు పోయే లోపల గవిరెల్లి కనుక కొండపోసమ్మ కోని కోసుకొని తినవా చెల్లె.
ఎందుకు? ఓ ఆ కొండ పోషమ్మ కోని ఎక్కుతా అట్లా ఇంకా ఎవడు దున్నపోతున్నా ఎందుకు చెప్పు.
ఎవడా రానో దున్నపోతులు ఎందుకంటే ఇస్తారంటావా చెల్లె?
అవును. ఓ నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి.
మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉన్నాయి, మరి కోయిలాకి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? నాలుగే ఉన్నాయి కదా.
ఆ
మరి మన దొరసానికి అట్లుండే మన చేతిలో ఒక్క రూపాయి లేదని బాగా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఓ దబా దబ ఇంటి గురికి వచ్చి కోటింటి వైకిలంతా సున్నం తెచ్చి బర్లకాడి పోయి ఒక దున్నపోతు దుడ్డని తీసుకొచ్చి దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటే చెల్లె?
తెల్లగా ఉంటది ఉంటది.
తెల్లగా ఉంటది కదా. ఇక దున్నపోతును కూడా ఎవడారు ఆయన గస్తామని కట్టేసి అత్తే మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డో బయటపడ్డ నాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఇక్కడ కోటి దేవుళ్ళ పూజ కడతాను ఆ చెల్లె.
ఓ కర్య గాలి శింకులు పడతాయి మరి ఏదైతే మంచిది. కర్య కాదు.
నీ బాంచ నీ కాలు ముక్తా.
మరి దున్నపోతు సున్ను వేసుకొని గుడికాడ తీసుకుపోతావు. గుడికాడ నాలుగు నీళ్లు నీళ్లు కొడతారు, తొక్కుడు బాగా అవుతుందా అని. మళ్ళీ నీళ్ళెక్కడ కాదు ఓ సెంతులంటే
నీళ్ళు కొడతారు. ఓ పిల్లలు దున్నపోతు దున్నపోతుకు నీళ్ళు కొడతారే కాదు, దబ్బని నాలుగు శనుకులు పడ్డాయి అనుకో దున్నపోతు కళ్ళ తెలుస్తుంది కానీ కానీ నీళ్ళు చల్లుతా అంటే
ఆ నీళ్ళు కొట్టరా, తొక్కుడు బాగా అవుతుందా అని. లంజే తొక్కుడు బాగా అవుతుంది గుడికాడ పప్పు అయితే ఎప్పుడప్పుడు నీళ్ళు కొట్టరానే.
ఆ అట్లా కొడితే ఇక
ఆ దెబ్బ నీళ్ళు నీళ్ళు వచ్చి మీద పడతాయి మళ్ళీ కర్యా కాదే.
కాదు కానీ నూరు అబద్ధాలు ఆడొక్క లగ్గం చెయ్యాలి. అందుకని మనం మొక్కిన మొక్కులు అయితే.